నా దగ్గర seven thousand five hundred rupees. దీనిలో నీకు గిఫ్ట్ ఆఫర్ ఇస్తున్నా, సెవెంటీన్ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే
ఇది ముందు అయితే ఇది only ఇది ఫైవ్ థౌసండ్ రూపీస్.
okay
और machine చూడండి, చాలా సైలెంట్ ఉంటుంది మషిన్, చాలా స్మూత్ ఉంటుంది మషిన్.
okay
టూ ఇయర్స్ వారంటీ వస్తుంది. మషిన్ చూడు, ఇది స్టాండ్ టేబుల్ ఇట్లా ఇస్తుంది ఇస్తున్నా నేను.
okay okay
machine smooth ఉంటుంది, మషిన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది ఐదు వేలని మషిన్ మొత్తం సెట్ ఇస్తున్నా నేను, మొత్తం కంప్లీట్ సెట్ ఇస్తున్నా.
ఇది కంప్లీట్ సెట్ ఐదు వేలు అన్న?
కంప్లీట్ సెట్ ఐదు వేలే.
ఓకే
దీనిలో నీకు ఇప్పుడు ఆఫర్ ఏం తీసుకున్నా, పన్నెండు ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన.
ఓకే okay okay
ఇది ముందు హండ్రెడ్ ఉంది, ఇప్పుడు thousand rupees discount. ఇది fourteen thousand five hundred rupees లా మీకు ఇది పదిహేను పదమూడు ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే ఓకే
ఇది థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ చేసి twenty two thousand five hundred twenty two thousand five hundred లా ఇప్పుడు ఇది ఇస్తున్న గిఫ్ట్.
okay
ఒక సీజర్, ఒక టేప్స్, ఒక ఇది త్రిబుల్ త్రీ టూ ఫుడ్స్, plus ఒక పైపింగ్ ఫుడ్స్, ఇవన్నీ ఫ్రీ ఇస్తున్నాను, గిఫ్ట్ ఇస్తున్నాను.
okay okay
Twenty two thousand five hundred లా మొత్తం ఇస్తున్నా.
నమస్తే రంజాన్ అన్న.
నమస్తే అన్న.
అన్న ఇప్పుడు ఏమేమి ఆఫర్స్ వచ్చినాయన్న మనకు?
ఇప్పుడు నేను ఇప్పుడు ఐదు వేల మషిన్ తీసుకొచ్చిన, ఐదు వేలని పన్నెండు ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన నేను.
ఐదు వేలలో పది పన్నెండు ఐటమ్స్ వచ్చాయి.
పన్నెండు ఐటమ్ తీసుకొచ్చిన.
ఓకే, ఏదన్నా ఇవేనా?
ఇప్పుడు నేను చూపిస్తాను అసలు ఈ మషిన్ చాలా సూపర్ కలర్ ఉంది. ఇది మషిన్ కూడా చాలా మంచి మషిన్స్ ఉంది.
Okay
దీనిలో మీకు గిఫ్ట్ ఐటమ్ ఉంది, మార్కర్, అన్ని ఐటమ్స్ ఉంటాయి, స్కేల్ స్కేల్ అన్ని నేను గిఫ్ట్ ఇస్తున్నా. పన్నెండు ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా టోటల్ నేను.
okay next
next నేను నా దగ్గర ఉంది ఇప్పుడు నాజియా బ్రాండ్ ఉంది. అది నా దగ్గర సెవెన్ థౌసండ్ ప్రైస్ ఉంది.
okay
దీనిలో మోటార్ కూడా గిఫ్ట్ వస్తుంది, సీజర్ కూడా వస్తుంది, అన్ని వస్తుంది దీనిలో. దీనిలో అయితే సీజర్ రాదు, దీనిలో మొత్తం వస్తుంది, సీజర్ వీజర్ అన్ని వస్తుంది. ఏడు వేల వస్తుంది అది.
next అన్న
నెక్స్ట్ అంతా నా దగ్గర ఉంది నాజియా నైన్టీ ఫైవ్ మోడల్స్. అది చాలా హెవీ మషిన్స్, అది చాలా స్మూత్ మషిన్స్, చాలా హెవీ మషిన్స్, అన్ని కంటే నెంబర్ వన్ క్వాలిటీ అది ఉంటుంది. అది నాకు దగ్గర హోల్సేల్ ప్రైజే తొమ్మిది వేల ఐదు వందల రూపీస్, తొమ్మిది వేల ఐదు వందలు.
తొమ్మిది వేల ఐదు.
దీనిలో నీకు ట్వంటీ వన్ గిఫ్ట్ ఇప్పుడు పెడుతున్నా, ట్వంటీ వన్ గిఫ్ట్ ఇస్తున్నా ఇప్పుడు నేను.
ఇండస్ట్రియల్ మిషన్స్ అన్న?
ఇండస్ట్రియల్ మషిన్ నా దగ్గర ఇప్పుడు ఉంది, ఆల్ మషిన్ ఆల్ బ్రాండ్ ఉన్నాయి దగ్గర.
Okay
Twenty thousand five hundred start ఉంది.
ఓకే
దీనిలో నా దగ్గర నాలుగు ఐటమ్స్ నీకు గిఫ్ట్ ఇస్తున్నా నేను. ఆల్ మషిన్స్
అన్న వీటికి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్స్ ఉంటాయి అన్న మనకి?
అన్ని స్పేర్ పార్ట్స్ ఉంటుంది నా దగ్గర.
ఓకే, ఇవన్నీ స్పేర్ పార్ట్స్.
అన్ని స్పేర్ పార్ట్స్, అన్ని స్పేర్ పార్ట్స్. ఇంకా స్టాక్ కూడా కింద కూడా స్టాక్ ఉంది, లోపల డ్రాలో లోపల స్టాక్ ఉంటుంది. ఆల్ పార్ట్స్ నాకు అవైలబుల్ ఉంటుంది నా దగ్గర.
అడ్రస్ అన్న?
అడ్రస్ నాది L B Nagar metro station, pillar number one six eight two దగ్గర, left side Balaji sweet house. అది గలీకి రావాలి, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నాజియా సీవింగ్ మషిన్స్.
అన్న ఇప్పుడే కలెక్షన్ చేద్దామన్న.
ఇప్పుడు కాసిన జుక్కి tailor model machines.
Okay
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది only ఇది ఫైవ్ థౌసండ్ రూపీస్.
okay
और machine చూడండి, చాలా సైలెంట్ ఉంటుంది మషిన్స్, చాలా స్మూత్ ఉంటుంది మషిన్.
okay
టూ ఇయర్స్ వారంటీ వస్తుంది. మషిన్ చూడు, ఇది స్టాండ్ టేబుల్ ఇట్లా ఇస్తుంది ఇస్తున్నాను నేను.
okay okay
machine smooth ఉంటుంది, మషిన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది ఐదు వేలని మషిన్ మొత్తం సెట్ ఇస్తున్నాను నేను, మొత్తం కంప్లీట్ సెట్ ఇస్తున్నా.
ఇది కంప్లీట్ సెట్ ఐదు వేలు అన్న?
కంప్లీట్ సెట్ ఐదు వేలే.
ఓకే
దీనిలో నీకు ఇప్పుడు ఆఫర్ ఏం తీసుకున్నా, పన్నెండు ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన.
ఓకే
ఇది ముందు టెన్ ఉంది, ఇప్పుడు పన్నెండు ఐటమ్ గిఫ్ట్ తీసుకొని వచ్చిన.
okay
పన్నెండు ఐటమ్లో ఒకటి చూడు, నీడిల్స్ ఉంది, టీమర్ ఉంది, ఆయిల్ ప్యాకెట్ ఉంది, ఇది ఇప్నర్ ఉంది, బాబిన్స్ ఉంది, ఇది మార్కర్ బాక్స్ ఉంది, టేప్ ఉంది, ఒకటి దారం ఎక్కేది ఉంది, రో బాబిన్ వెండర్ ఉంది, చాలా మంచి ఉంటుంది. ఇది బాబిన్ ఖరాబ్ కాకుండా ఉంటది. ఇది ఉంది. మళ్ళీ ఇది మార్కర్ వీల్ ఉంది, స్కేల్ సిక్స్ నెంబర్ ఉంది, ఇది పాదం ఉంది.
Okay
ఈ మొత్తం కలిపి నేను ఐదు వేలకి ఇచ్చేస్తున్నా.
కంప్లీట్ సెట్ ఐదు వేల రూపాయలు.
కంప్లీట్ సెట్ ఐదు వేల రూపాయలు ఇస్తున్నా. మా చాలా మంచి మషిన్ ఇది, చాలా మంచి ప్రైస్. దీనిలో ఇంకా నీకు కావాలంటే తక్కువ రేట్ కూడా వస్తుంది. ఇంకా దీనిలో నేను నాలుగు వేలు కూడా తెప్పిస్తా.
ఓకే okay
అదే నేను అది తెప్పిస్తలేదు, ఎందుకంటే రీమార్క్ నాకు వస్తుంది. నాకు రీమార్క్ రావద్దు, నేను ఇది కంపెనీ క్వాలిటీ తీసుకొచ్చిన, price కూడా లో ప్రైస్ తీసుకొచ్చిన, మంచి మషిన్ ఇది.
okay
నీకు ఐదు వేల తీసుకొచ్చిన. ఇప్పుడు నీకు అగర్ చాలా మంది అడుగుతారు తక్కువ రేట్ కావాలంటే, తక్కువ rate నా దగ్గర రా, నేను తెప్పిస్తా, నాకు ఉంది.
okay
అయితే నేను ఎందుకు తెప్పిస్తలేదు, నా పేరు పడిపోతుంది, పేరు ఖరాబ్ అవుతుంది, నా యూట్యూబ్ ఛానల్ కూడా ఖరాబ్ అవుతుంది. దీనికోసం నేను తక్కువ రేట్ మషిన్ తీసుకొస్తలేదు. తీసుకొస్తున్నా, మంచి మషిన్ తీసుకొస్తున్నా. ఇది machine మంచిగా ఉంది, చాలా సూపర్ మషిన్ ఉంది, రెండు సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నా.
okay
మషిన్ చాలా హైవీ ఉంటది.
okay
ప్లస్ ఇది నేను లో ప్రైజే ఇస్తున్నా, నేను ఇది నేను ఎక్కువ ప్రైస్ చేయలేదు, మంచి క్వాలిటీ ఉంది, ప్రైస్ ఎక్కువ చేయాలంటే లేదు.
okay
ఇది నా దగ్గర wholesale price only five thousand rupees.
చూడండి, ఫైవ్ థౌసండ్ రూపీస్లో అయితే మనకు అన్న వాళ్ళు అయితే న్యూ ఇయర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఒక్కసారి అడ్రస్ చెప్పండి clear.
Address అన్న L B Nagar metro station pillar number one six eight two దగ్గర left side Balaji sweet house ఆ దగ్గరికి రావాలి. గలికి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా Naziya Sewing Machine. పైన బోర్డు మీద ఉంటుంది సింగర్ మ్యాకీ జాక్, ఈ మూడు బోర్డు బోర్డు ఉంటుంది పైన నా దగ్గర, నా షాప్ పైన. నా కింద నా Naziya Sewing Machine పేరు ఉంటుంది.
Okay
ఇప్పుడు ఇప్పుడు న్యూ ఇయర్ ఆఫర్ అయితే కొత్త ఆఫర్ తీసుకొచ్చిన అన్న, చాలా బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన.
ఓకే ఓకే
ఈ రోజు నేను చూపిస్తా చూడండి.
ఓకే
ఈ రోజు అయితే నేను ఆఫర్ ఏం తీసుకొచ్చిన, ఈ రోజు అయితే ట్వంటీ వన్ ఐటమ్స్ ఆఫర్ తీసుకొచ్చిన.
twenty one items total.
Twenty one items total తీసుకొచ్చిన.
Okay
twenty one item అది తక్కువ తక్కువ రేట్లే కాదు, అన్ని అంటే ఎక్కువ ఎక్కువ రేటే తీసుకొచ్చిన.
okay
ఇప్పుడు చూడండి, ఇది scales one twenty rupees ఉంది, ఇది స్కేల్ నైంటీ రూపీస్ ఉంది, స్కే ఇది స్కేల్ సిక్స్టీ రూపీస్ ఉంది, ఇది స్కేల్ సిక్స్టీ రూపీస్ ఉంది, ఇది ఫార్టీ రూపీస్ ఉంది.
okay okay ఓకే okay
ఈ అన్ని ఎక్కువ రేటే.
okay
plus ఏమిట్లా తెలుసా, ఇది పాదం చూడండి, అన్ని పాదం తీసుకొని డోరీ పాదమ్స్ ఇది.
okay
ఇది చాలా మందికి ఇప్పుడు ఆడుతున్నారు డోరీ కావాలా డోరీ కావాలంటే డోరీ పాదమ్స్ ఇది.
okay
డోరీ పాదం కొత్త వచ్చింది ఇప్పుడు, ఇది లేటెస్ట్ మోడల్. ఇది పాదంది కూడా నా దగ్గర ఇది one seventy five rupees rate ఉంది. ఇది నేను ఇప్పుడు గిఫ్ట్ లో ఇస్తున్నా.
okay
ప్లస్ దీనిలో సింగిల్ పాదం, లెఫ్ట్ రైట్, లెఫ్ట్ పాదం, రైట్ పాదం, రెండు పాదం మీకు గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే
దీని తర్వాత ఇది గ్యాదరింగ్ ఫుడ్స్, బట్టలు గ్యాదరింగ్ చేస్తారు, కుచ్చులు కుచ్చులు వస్తుంది.
ఓకే
ఈ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, అన్ని gathering ఇట్లా చిన్న కావాలా పెద్ద కావాలా అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
okay
ఈ ఫుడ్స్ తీసుకొచ్చిన, ఇది కూడా గిఫ్ట్ ఇస్తున్నా నేను. దీని తర్వాత ఇప్పుడు అది ముందు అది బ్లాక్ బాబిన్ ఇస్తున్నా. ఇప్పుడు నేను జుక్కి బాబిన్ తీసుకొచ్చిన, ఇది ఒక్క బాబిన్ ఎనిమిది రూపాయలు ఉంటుంది.
ఓకే
ఒరిజినల్ బాబిన్ ఇస్తున్నా ఇప్పుడు నా నాజియా బ్రాండ్ కి, నా పెద్ద మషిన్ కి నాజియా బ్రాండ్ కి ఇది బాబిన్ ఇస్తున్నా. అన్ని ఇప్పుడు స్పెషల్ తీసుకొచ్చిన. దీని తర్వాత ఇది రోల్ మార్కర్ ఉంది.
ఓకే
రోల్ మార్కర్ అనేది ధరం కటింగ్ చేస్తారు, బట్ట కట్ చేస్తారు, రోల్ మార్కర్ చేస్తారు, మార్కర్ చేసి కట్ చేస్తారు. దీని తర్వాత ఇది టేప్ ఉంది నా దగ్గర. దీని తర్వాత ఇప్పుడు నీడిల్, ఇది golden needle తీసుకొచ్చిన, మంచి నీడిల్ తీసుకొచ్చిన, ఈ నెంబర్ one quality ఇది.
okay okay okay
ఇప్పుడు నా నాజియా బ్రాండ్ కి ఫ్రీ ఇస్తున్నా గిఫ్టే, నీకు వన్ రూపాయి కూడా పడదు.
okay
ఇది మార్కర్ బాక్స్, మొత్తం బాక్స్ మీకు ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నా.
okay
ఇప్పుడు ఈ ఈ మధ్యలో ఇప్పుడు ఇప్పుడు న్యూ ఇయర్స్ ఆఫర్ కి నేను సీజర్ కూడా పెట్టేస్తున్నా.
ఓకే
ఇది ముందు సీజర్ పెట్టలేదు, ఇప్పుడైతే నేను సీజర్ కూడా పెట్టినా. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ సీజర్, ఇది కూడా ఒక గిఫ్టే.
దీని తర్వాత ఇది మోటార్స్, పెద్ద మోటార్ కూడా గిఫ్ట్ ఇస్తున్నా.
మోటార్ కూడా ఇస్తున్నారా? ఓకే
ఈ పెద్ద మోటార్ జాక్ కంపెనీ, ఇది రెండు వేల ఇది మోటార్, ఇది కూడా గిఫ్ట్ ఇస్తున్నా నేను. మషిన్ చూడండి, మషిన్ ఇంత సైలెంట్ ఉంటుంది, మషిన్ స్మూత్ ఉంటుంది చూడు, మషిన్ లో సౌండ్ రాదు. ఈ టేబుల్ స్టాండ్, ఇది లేటెస్ట్ మోడల్ స్టాండ్ వస్తుంది, లేటెస్ట్.
అన్న నెక్స్ట్ కలెక్షన్ అన్న.
అయినా నెక్స్ట్ కలెక్షన్ నేను తీసుకొచ్చిన ఉషా స్టిచ్ మోడల్స్.
Okay
ఎప్పుడు ఇది మీద ఆఫర్ ఎవరు ఇవ్వలేదు, మొత్తం Hyderabad ఎవరు లేదు.
okay
నేను ఇప్పుడు కొత్త ఆఫర్ తీసుకొచ్చిన దీని మీద. ఇది machine price ఇది ముందు ఉంది ఫిఫ్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు thousand rupees discount.
okay okay okay
ఇది fourteen thousand five hundred rupees లా మీకు ఇది పదిహేను పదమూడు ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే
పదమూడు ఐటమ్ గిఫ్ట్ వస్తున్నా దీనిలో. అది పద్నాలుగు వేల ఐదు వందలు ఓన్లీ మషిన్స్. చూడండి, ఇది స్టాండ్, ఇది స్టాండ్, ఇది టేబుల్స్, ఈ మషిన్స్ ఇట్లా సెట్ మొత్తం ఇస్తున్నా.
ఓకే
సో పద్నాలుగు వేల ఐదు వందల ఈ మొత్తం గిఫ్ట్ ఇస్తున్నా. స్టిచ్ మోడల్ దీనిలో ఇంత గిఫ్ట్ అంటే ఒక సీజర్ ఇస్తున్నా, ఒక ఆయిల్ బాక్స్ ఆయిల్ ఆయిల్ ఇస్తున్నా, మార్కర్ ఇస్తున్నా.
ఏమేమి వస్తాయన్న గిఫ్ట్స్? ఓకే
ఇది గిఫ్ట్ అయితే దీనిలో వస్తుంది. ఇది మళ్ళీ బాబిన్ ఇస్తా, ఇది అన్ని ఇస్తున్నా. ఈ అన్ని కెళ్ళారు అవి టేప్, టీమర్స్, బాబిన్ వండర్స్ అన్ని ఇస్తున్నా నేను.
అంటే మిషన్కి సంబంధించిన ఇవన్నీ.
మొత్తం మషిన్ సంబంధించి మొత్తం ఇస్తున్నా నేను.
ఓకే
ఓన్లీ ఇది నీకు ట్వెల్వ్ ఐటమ్స్ గిఫ్ట్ ఇస్తున్నా ఇప్పుడు దీనిలో.
Okay actual price ఎంత ఉంటుంది అనేది?
Twelve items gift. యాక్చువల్ ప్రైస్ ఇది నీకు seventeen thousand five hundred five hundred rupees.
Seventeen thousand five hundred ఉంటుంది.
నీకు ఆఫర్ డిస్కౌంట్ ఇప్పుడు ఆఫర్ డిస్కౌంట్ తీసుకొచ్చిన, ఇది చాలా లో ప్రైస్ తీసుకొచ్చిన పద్నాలుగు వేల ఐదు వందల ఈ మొత్తం ఇస్తున్నా గిఫ్ట్.
ఓకే ఓకే ఒకసారి అడ్రస్ చెప్పండి.
Address L B Nagar metro station, pillar number one six one six eight two దగ్గర, లెఫ్ట్ సైడ్ బాలాజీ సిటీస్. అదే గలి గలి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా.
వీటికి సంబంధించిన కొన్ని మిషన్ చూపి.
ఇవి సంబంధించి ఇంకా మస్తు చూపిస్తా.
ఓకే
ఇప్పుడు ఇది చూడండి, ఇది మా ఉషా మార్వలా, ఇది డొమెస్టిక్ ఇంట్లో పర్పస్ కి.
ఓకే ఓకే
ఇది నా దగ్గర ఉంది price eleven thousand five hundred rupees.
Okay
Eleven thousand five hundred rupees ఈ గిఫ్ట్ ఐటమ్ ఇస్తున్నాను నేను.
అంటే ఇవన్నిటికీ మనకు ఆ గిఫ్ట్స్ అన్న వస్తాయి, థర్టీన్ గిఫ్ట్స్ వస్తాయి.
అన్ని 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 గిఫ్ట్ ఇస్తున్నాను, థర్టీన్ గిఫ్ట్ అన్ని ఇస్తున్నాను నేను. ఇప్పుడు ఇది ఉషా వెండర్ వండర్ స్టిచ్ ఉంది, ఇది నా దగ్గర ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, దీనిలో కూడా గిఫ్ట్ ఇస్తున్నా.
Okay
ఇది వన్ పీస్ స్టాక్ ఉంది ఇప్పుడు, ఇది తర్వాత ఇది దొరకవు. ఇప్పుడు second ఇది అల్లో డిలక్స్ ఉంది, ఇది అల్లో డిలక్స్ నా దగ్గర ఉంది.
okay okay
ఇప్పుడు థర్టీన్ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా, సీజర్ వీజర్ అన్ని ఇస్తున్నా నేను. ఇది only price fourteen thousand five hundred rupees. దీని తర్వాత నా దగ్గర ఉంది ఇది ఇప్పుడు చాలా మంచి మషిన్ వచ్చింది, సింగర్ల ఇలైట్ కంపెనీ వచ్చింది, ఇలైట్ వచ్చింది, థర్టీ six stitching వస్తుంది, థర్టీ సిక్స్ స్టిచింగ్ ఉంది.
okay thirty six వస్తుంది.
ఇది ప్రైస్ ఉంది ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్. దీనిలో ఇది గిఫ్ట్ ఆఫర్ ఇస్తున్నా నేను, అన్ని గిఫ్ట్ ఆఫర్ ఇస్తున్నా.
ఓకే
దీని తర్వాత ఉంది సింగర్, ఇది two six zero five models. ఇది దీనిలో ఇరవై రెండు స్టిచింగ్ వస్తుంది. ఇప్పుడు నేను అల్లో డీలక్స్ చూపిస్తున్నా, అదే సేమ్ క్వాలిటీ ఉంటుంది ఇది.
అవును,
దీనిలో ప్లస్ ఇది మోటార్ కెపాసిటీ సెవెంటీ వాట్స్ ఉంటుంది. మరి దీనికి T twenty one nought one nought eight ఉంటుంది, ఇది వన్ నాట్ సిక్స్ ఉంటుంది పళ్ళు.
one nought six. Okay
so ఇది పళ్ళు అయితే నీకు చాలా మంచి ఈజీ వెళ్ళిపోతుంది బట్ట, చాలా మంచి మషిన్, చాలా స్మూత్ మషిన్, చాలా హెవీ మషిన్ ఇది. జీన్స్ జీన్స్ అన్ని కొనుక్కోవచ్చు దీని మీద, కాజా బటన్ అన్ని కొనుక్కోవచ్చు, బటన్ కాజా, hemming, పీకో, ఫాల్స్, వర్లాక్స్ అన్ని చేసుకోవచ్చు దీని మీద.
okay
మొత్తం కంప్లీట్ ఇది మషిన్ నా దగ్గర wholesale price fourteen thousand five hundred rupees with gift వస్తుంది, with gift వస్తుంది.
ఓకే ఇది ఎంత new year ఆఫర్?
అందరి న్యూ ఇయర్ ఆఫర్స్. ఇప్పుడు దీని మీద గిఫ్ట్ నేను పెట్టలేదు, ఇప్పుడు నేను తీసుకొచ్చిన గిఫ్ట్ గిఫ్ట్ చాలా ఐటమ్ తీసుకున్నా, అది కాదు నేను కొంచెం కొంచెం తీసుకొచ్చిన కాదు. చూడండి నేను చూపిస్తా. ఇది మార్కర్, ఇది మొత్తం అయితే ఇట్లా ఉంది, ఇంకా పాంచ్ కార్టూన్ ఇంకా తీసుకొచ్చిన, ఇది మొత్తమే తీసుకొచ్చిన, ఇంకా వంద బాక్స్ తీసుకొచ్చిన.
Okay
ఇది కూడా అన్ని item నేను ఆఫర్ ఆఫర్ ఏం పెట్టినా అన్ని అన్ని ఆఫర్ బల్బ్ లా తీసుకొచ్చిన, అన్ని ఆఫర్లు తీసుకొచ్చిన, అన్ని ఆఫర్ అన్ని offer ఇస్తున్నా.
okay ఇవన్నీ అన్న వాళ్ళ దగ్గర అయితే బల్క్ ఉన్నాయి చూడొచ్చు, ఇవన్నీ offer. Okay okay
వన్ వన్ పీస్ అన్ని ఆఫర్ ఇస్తున్నా.
okay
అన్ని మషిన్ మీద నేను ఆఫర్ ఇస్తున్నా. ఇప్పుడు సెకండ్ ఇది Usha Singer Singer model number ఇది one three zero four models. ఇది మషిన్ చాలా హెవీ మషిన్. ఇది కూడా మషిన్ దగ్గర wholesale price eleven thousand five hundred rupees with gift.
okay
Discount. ఇది డిస్కౌంట్ చేసే ఉంది సార్. దీనిలో ఎంఆర్పి ఎక్కువ ఉంటుంది. దాన్ని డిస్కౌంట్ చేసి ప్రైస్ చేస్తున్నా. ఇది మొత్తం eleven thousand and eleven thousand five hundred gift వస్తుంది మీకు. దీని తర్వాత ఏంది ఉంది నా దగ్గర చూడండి. ఇది వండర్ స్టిచ్ నేను చూపిస్తున్నా. ఇది వండర్ స్టిచ్ ప్లస్. ఇది thirty five stitching వస్తుంది.
okay
అన్ని డిజైన్ వస్తుంది, కాజా బటన్ అన్ని వస్తుంది. దీనిలో మొత్తం కలిపి చాలా సూపర్ మషిన్ ఇది. నా దగ్గర wholesale price only seventeen thousand five hundred rupees.
okay అన్న ఎంఆర్పి ఎంత ఉంటుంది అన్న ఇది?
ఈ ఎంఆర్పి ఉంటుంది ట్వంటీ థౌసండ్ చేంజ్ ఉంటుంది సార్, ట్వంటీ త్రీ థౌసండ్ ఉంటుంది.
twenty thousand చేంజ్ ఉంటుంది. కాకపోతే మీరు ఇంకొక త్రీ ఫోర్ థౌసండ్ డిస్కౌంట్ ఇస్తున్నారు.
డిస్కౌంట్ ఇస్తున్నా, ఈ ఆఫర్ కూడా ఇస్తున్నా.
ఓకే, ఆఫర్ కూడా ఇస్తున్నారు.
దీని తర్వాత ఇది ఉంది వండర్ స్టిచ్ మ్యాజిక్.
ఓకే
ఇది నా దగ్గర ప్రైస్ ఉంది ట్వంటీ వన్ థౌసండ్ రూపీస్. అదే ఈ price twenty three twenty four thousand twenty six thousand ఉంది.
ఓకే
నా దగ్గర ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఇది stitch magic fifty seven stitching వస్తుంది.
ఓకే
ఫిఫ్టీ సెవెన్ డిజైన్ మీరు కుట్టుకోవచ్చు దీన్ని.
ఇవన్నీ డిజైన్సా?
ఈ అన్ని డిజైన్స్ వస్తుంది, ఈ అన్ని డిజైన్ వస్తుంది మీకు. ఫిఫ్టీ సెవెన్ డిజైన్ వస్తుంది. ఇది నా దగ్గర hotel twenty one thousand rupees.
Okay okay
దీనిలో విత్ గిఫ్ట్ ఇస్తున్నా, థర్టీన్ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నాను. ఇప్పుడు దీనిలో కూడా ఆఫర్ తీసుకొచ్చిన.
okay
దీనిలో ఎవరు ఆఫర్ పెట్టలేదు, ఇప్పుడు నేను ఆఫర్ తీసుకొచ్చిన. ఇది ఎంఆర్పి ఉంది twenty three thousand five hundred నడుస్తుంది రేటు.
okay okay
తర్వాత thousand rupee discount. ఇది థౌసండ్ రూపీ డిస్కౌంట్ చేసి twenty two thousand five hundred twenty two thousand five hundred లో ఇప్పుడు ఇది ఇస్తున్న గిఫ్ట్.
okay
ఒక సీజర్, ఒక టేప్స్, ఒక ఇది triple three step two foods, plus ఒక పైపింగ్ ఫుడ్స్, ఇవన్నీ ఫ్రీ ఇస్తున్నాను, గిఫ్ట్ ఇస్తున్నాను.
okay okay
Twenty two thousand five hundred మొత్తం ఇస్తున్నా.
twenty two thousand five hundred plus ఇది మన కొరియర్ ఏమన్నా ఉంటుందా అన్న?
Courier charges courier charge separate customer కి ఉంటుంది, ఉన్న ఉంది అన్న. ఆల్ ఓవర్ ఇండియా సర్వీస్ పంపిస్తాను.
ఓకే, ఏపీ తెలంగాణ ఎక్కడైనా పంపిస్తారు.
ఎక్కడ కావాలో అక్కడ పంపిస్తా. సర్వీస్ డెలివరీ చార్జ్ కస్టమర్దే ఉంటుంది.
ఓకే, చూడండి కంప్లీట్ సెట్ తో పాటు మనకు ఈ ఇవి గిఫ్ట్స్ అన్నవి వస్తున్నవి, సీజర్ వస్తున్నది మనకు. ఇది ఇవి టోటల్ ఫోర్ అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించిన కొన్ని మిషన్స్ చూద్దామన్న.
ఫోర్ ఇస్తున్నాను, ఇప్పుడు గిఫ్ట్ ఇస్తున్నా.
ఇవన్నీ మిషన్స్ మనకు.
ఇప్పుడు ఈ అన్ని మషిన్ అన్ని మషిన్ మీద ఇది ఆఫర్ సార్.
ఓకే
చూడండి, ఈ అన్ని మషిన్ మీద నేను ఆఫర్ ఇస్తా. ఇది నాలుగు ఐటమ్స్ అన్ని మషిన్ కి ఆఫర్ ఇస్తా. చూడండి, ఇది మైకీ కంపెనీ ఉంది.
okay
మైకీ కంపెనీ నా దగ్గర wholesale price twenty thousand five hundred rupees only.
okay
Wholesale price wholesale price మీరు ఎక్కడికి తెలుసుకో, twenty two thousand five hundred వస్తుంది. నా దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైజే ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మా మీకు వస్తే, కస్టమర్ వస్తే అందరికి ఒక రేట్ నా దగ్గర twenty thousand five hundred rupees. దీని తర్వాత నాది జాకీ, జాకీ కూడా twenty one thousand rupees.
Okay okay
ఇది జోజే, జోజే ఇది చాలా మంచి మషిన్స్. అందరికంటే ఇప్పుడు చాలా మంచి మషిన్ వస్తుంది, చాలా సూపర్ వస్తుంది ఇది. ఇది నేను డిస్ట్రిబ్యూటర్ కూడా తీసుకున్నా, చాలా సూపర్ మషిన్.
okay మీరు డిస్ట్రిబ్యూటర్
డిస్ట్రిబ్యూటర్ కూడా తీసుకున్నా, చాలా సూపర్ మషిన్స్ ఇది.
ఓకే
దీనిలో కూడా ఇది నేను ఆఫర్ ఇప్పుడు ఈ ఆఫర్ దీనికోసమే పెట్టినా, అందరికీ పెడుతున్నా నేను.
ఓకే ఈ ఇండస్ట్రియల్ మిషన్స్ కంప్లీట్ మనకు.
ఇప్పుడు ఒక్క మషిన్ పెట్టాలి కాదు కదా.
గిఫ్ట్స్ అన్న వస్తుంది.
ఏ గిఫ్ట్ ఇస్తుంది, అన్ని అన్ని మషిన్కి వస్తుంది అది.
ఓకే, ప్లస్ మనకు ఏమంటారు డిస్కౌంట్ కూడా ఉంటుంది.
డిస్కౌంట్ డిస్కౌంట్ చేసి చెప్తున్నా ఇప్పుడు.
Okay
ఇప్పుడు వచ్చిన డిస్కౌంట్ అడిగితే కాదు, ఇప్పుడు నేను డిస్కౌంట్ చేసి చెప్తున్నా. ఇది ప్రైస్ చూడండి, ఇది ఆటో ట్రిమ్మర్.
okay
దీనిలో ఆటో ట్రిమ్మర్ దారం అయితే కటింగ్ ఉంటుంది. ఇది machine అయితే నీకు twenty five thousand five hundred discount price అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ డిస్కౌంట్ ప్రైస్.
okay
ఇది only twenty four twenty four thousand rupees, twenty four twenty three thousand rupees only.
fifteen hundred. Okay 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 A to B.
ఇది గిఫ్ట్ ఆఫర్స్. దీని తర్వాత ఇది A to B, A to బిలా నా దగ్గర ఆఫర్ ప్రైస్ ఇది అందరు జాగ్రత్త అందరికీ తెలుసు. ఏ టు బి ఆటో ట్రిమ్మరే. ఇది నా దగ్గర wholesale price twenty three thousand five hundred rupees. ఇది గిఫ్ట్ gift వస్తుంది ఇది.
Okay
దీని తర్వాత ఇది సింగర్. సింగర్ కూడా చాలా బాగుంది మషిన్, చాలా మంచి మషిన్, ఇప్పుడు లేటెస్ట్ వచ్చింది, చాలా సూపర్ క్వాలిటీ ఇది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్. దీనిలో ఇది గిఫ్ట్ ఇస్తున్నా నేను,
చూడండి, మనకు ప్రతి ఒక్క ఇండస్ట్రియల్ మిషన్ కి అయితే ఈ నాలుగు గిఫ్ట్ అన్న చూపి అన్న ఇస్తున్నారు.
గిఫ్ట్ ఇస్తున్నా, ఆ నాలుగు గిఫ్ట్ ఇస్తున్నా చూడండి, ఇది గిఫ్ట్ ఇస్తున్నా. ఇది
ఇవి దేని పర్పస్ యూజ్ చేస్తామన్నా?
ఇది అన్న three tape foots, left left side వస్తుంది, రైట్ సైడ్ వస్తుంది, సెంటర్ కుట్టు ఒక్క పాదం మీద వస్తుంది.
Okay
మీకు single పాదం పెడతారు అది అవసరం లేదు, ఈ పాదం మీద అన్ని వస్తుంది మీకు.
okay okay okay
దీని తర్వాత ఇప్పుడు అందరూ బట్టలు రౌండ్ చేస్తారు, రౌండ్ చేస్తే పాలు లాగా కొడతారు.
okay
ఈ ఈ బట్టలు యూజ్ చేసుకోవచ్చు, ఈ దాని ఈ పాదం యూజ్ చేసుకోవచ్చు, పాలు పాదం కొట్టుకోవచ్చు మీరు.
okay tape tape compulsory అవసరం, సీజర్ కూడా అవసరం.
సరే, దీని తర్వాత ఇది tape ఆ కంపల్సరీ అవసరమే, సీజర్ కూడా అవసరం, సీజర్ కూడా ఇస్తున్నా. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి ఉంది, నేను త్రీ ఇస్తున్నా మీకు.
ఓకే, మొత్తం దీని వర్త్ ఎంత ఉంటుంది అన్న?
దీని పడితే ఈ మొత్తం థౌసండ్ రూపీస్ అవుతుంది,
థౌసండ్ రూపీస్ మనకు గిఫ్ట్ వస్తుంది, ప్లస్ డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది. డిస్కౌంట్ చేసి twenty two thousand five hundred fix rate ఇది.
ఓకే.